హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే పచ్చి పల్లీలు, పచ్చిది చెనిక్కాయ. ఇదైతే మంచిగా మట్టి మట్టి ఉంటుంది. మనమైతే మంచిగా క్లీన్ చేసుకోవాలి. మంచిగా రెండు మూడు సార్లు అయితే బాగా కడగాలి. ఇవైతే ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో అయితే వేస్తున్నాను.
మా ఊరు సైడ్ అయితే చెనక్కాయ అంటాము, మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే బుడ్డలు అంటాము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు ఈ చెనక్కాయని. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది చెనక్కాయ పల్లీలు. ఇంకా ఇది మట్టి మట్టి ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు బాగా కడగాలి. కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసుకొని ఉప్పు సరిపడినంత వేసుకొని ఉడకపెట్టుకోవాలి. కుక్కర్ ఉంటే కుక్కర్కి కూడా వేసి ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్కి వేయట్లేదు, సర్వలోనే ఉడికిస్తున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఇంకా పొయ్యి మీదనైతే పెట్టాము. ఇంకా అవైతే ఉడుకుతవి. ఉడికిన తర్వాత చూపిస్తాను. మంచి ఫ్రెండ్స్, పల్లికాయలు అయితే ఉడికినవి, చాలా బాగున్నాయి. వాసన అయితే ఫుల్ వాసన అయితే అద్దరిపోయింది పో, చాలా టేస్టీగా ఉన్నవి.
తిన్నాడు తిన్న పళ్ళన తిన్నాడు.
సూపర్.